టు ఫినాలే రేస్లో రెండో లెవెల్ టాస్క్ అయితే మొదలైపోయింది. ఫస్ట్ లెవెల్ టాస్క్లో అర్జున్ అంబటి విజయం సాధించడం జరిగింది. ఇక సెకండ్ లెవెల్ టాస్క్లో అయితే రోజెస్ని కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ రోజెస్ కలెక్ట్ చేసే భాగంలో పల్లవి ప్రశాంత్ అక్షరాల ఎనిమిది వంద ఫ్లవర్స్ను అయితే కలెక్ట్ చేయడం జరిగింది. అది కూడా శోభా శెట్టికి పోటీ పడి ఇక శోభా శెట్టి కొన్ని ఫ్లవర్స్ని కలెక్ట్ చేయడంతో పల్లవి ప్రశాంత్ అయితే విజయం సాధించాడు. ఇక మొదటి రేసులో అర్జున్ అంబటి విజయం సాధించగా రెండో లెవెల్లో అయితే పల్లవి ప్రశాంత్ విజయం సాధించడం జరిగింది. మూడో లెవెల్లో సైతం అర్జున్ అంబటి విజయం సాధించారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే అర్జున్ అంబటి ఫస్ట్ లెవెల్లో ఉన్నప్పటికీ అర్జున్ అంబటికి పోటీగా అమర్దీప్ కూడా టాస్క్లో అయితే పాల్గొంటున్నాడు. దానికి గల కారణం శివాజీ రేస్ నుండి అవుట్ అయిపోవడంతో తనని కెప్టెన్ చేయలేకపోయినందుకు ఎలానో ఇక తను అవుట్ అయిపోయిన కాయిన్స్ అన్నింటినీ అమర్దీప్కి త్యాగం చేసేయడం జరిగింది. ఇలా త్యాగం చేయడంతో అమర్దీప్ అయితే అర్జున్ అంబటితో పోటీ పడడానికి టికెట్ టు ఫినాలే రేస్లో అవకాశం దక్కించుకున్నాడు. ఇలా అర్జున్ అంబటి, అమర్దీప్ వీళ్ళిద్దరి మధ్యన కూడా మరో ఫైనల్ టాస్క్ అయితే పెట్టబోతున్నారు. ఫైనల్ అస్త్రా అను ఈ టాస్క్లో అయితే ఎవరు విజయం సాధిస్తారో వాళ్ళే టికెట్ టు ఫినాలే రేస్లో గెలిచి ఫస్ట్ ఫైవ్ కంటెస్టెంట్స్లో ఫస్ట్ కంటెస్టెంట్గా అయితే ముద్రని సాధించుకుంటారు.